నక్సల్స్ సమస్యను శాంతి భద్రతల సమస్యగా కాకుండా ఆదివాసుల పోరాటం అంటూ పర్యావరణాన్ని కాపాడడానికంటూ ఖనిజ సంపదను కాపాడడం కోసం చేస్తున్న పోరాటంగా చిత్రీకరిస్తూ కల్పిత కథనాలు ప్రచారం చేస్తున్నారని MMRI అధ్యక్షుడు మురళీ మనోహర్ అన్నారు. యూనివర్సిటీలో అమరుల స్మారక పరిశోధనా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన నక్సల్స్ నరమేధం మేధోమథనం అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ నేటి వరకు నక్సలైట్లు సృష్టించిన నరమేధం అంతా ఇంతా కాదన్నారు. శాంతి చర్చల పేరుతో నక్సల్స్ ను తప్పించాలని చూస్తున్నారని, శాంతి చర్చలు అనేవి బూటకం అన్నారు. ఆదివాసుల కోసం పోరాడుతున్నామని చెప్పి నక్సల్స్ ఆదివాసులను చంపుతున్నారని వీటిపై మేధావులు మాట్లాడడం లేదన్నారు.
ప్రధాన ఉండేది. నా ఇంటర్వ్యూలలో కూడా చెప్పినాను నేను, వాళ్ళకు ఉల్లిపాయ వెల్లిపాయ కూడా తెలియదు. అటువంటి వాతావరణంలో చేసినారు. వరంగల్లో నేను చేసిన 3 ఇంపార్టెంట్ పోలీస్ స్టేషన్లలో ఒకటి ప్రొఫెషనల్ గా 1948 నుంచి 52 కమ్యూనిస్ట్ స్ట్రగుల్ ఉన్న పోలీస్ స్టేషన్ ఒకటి. లేకున్నా కూడా పోలీస్ క్యాంపులు డబ్బున్న వాళ్ళని దోచుకోవడం పంచినారు లేదో కానీ అటువంటి వాతావరణంలో మేము పోలీస్ క్యాంపులు పెట్టేవాళ్ళం. అక్కడి చరిత్ర ఏమంటే, అక్కడి ఒక ముస్లిం సబ్ ఇన్స్పెక్టరు రజాకారులకు సపోర్ట్ చేస్తే మీరు వినే బైరాన్పల్లి, హుస్నాబాద్ కాకుండా పోయిన ఏరియా అది. ఏరియాలో ఒక దిక్కు వరంగల్ దూరము, ఒక దిక్కు మెదక్ హెడ్ క్వార్టర్ దూరము, ఒక దిక్కు కరీంనగర్ దూరం. అటువంటి ఏరియాలో అంటే ఈ కమ్యూనిస్ట్ అమాయక ప్రజలు ఉండే ఏరియాలను ఎలెక్ట్ చేసి వాళ్ళ ద్వారా ఆ నేరాలు అయిన వాళ్ళని అండర్ గ్రౌండ్ తీసుకుపోయి ఇంకా ఎక్కువ ఎక్కువ చేయించేవాళ్ళు. అదే సిద్ధాంతం ఇప్పటికీ పాటిస్తున్నారు వాళ్ళు. ఒకడు ఎవడో ఊర్లో.
ఆపాలి, శాంతి చర్చలు జరపాలి అనేది ఇది బూటకపు ప్రచారం, ఇది ఒక అబద్ధపు ప్రచారం ఇది. కనుక అలా అని మేము ఎన్కౌంటర్ జరగాలి, మనుషులను చంపాలని మేము అనడం లేదు. వీలైనంత వరకు అందరూ సరెండర్ కావాలి, తుపాకీ వదిలేయండి, మీరు ప్రజా జనజీవన స్రవంతిలో కలవండి. ఎవరెంతకు వాళ్ళు వచ్చి సరెండర్ అయిన వాళ్ళ మీద కేసులు లేవు ఇప్పుడు కొత్తగా. గతంలో 10-10 కేసులు ఉంటే కూడా అన్ని కోట్ల చుట్టూ తిరగాలి జీవితం అంతా. ఇప్పుడు కేసులన్నీ ఎత్తేస్తున్నారు, లక్షల రూపాయలు ఇస్తున్నారు సరెండర్ అయిన వాళ్ళకు, జీవనోపాధి కల్పిస్తున్నారు, వేల కోట్లు కేటాయించారు దీని కొరకు. 3000 కోట్లతో అభివృద్ధి పథకాలు ప్రకటన చేశారు ఎక్కడ ఒక ఛత్తీస్గఢ్లోనే. ఇవన్నీ ప్రజలకు తెలియడం లేదు. కనుక ప్రభుత్వము అక్కడికి వెళ్ళి వీళ్ళని చంపనీకే పోలేదు, డెవలప్మెంట్ కొరకే ఇదంతా నడుస్తూ ఉంది. కనుక మీరు ఈ చర్చ ఆపేసి అందరూ ప్రాణాలతో బ్రతుకుండాలి, నక్సలైట్లు ఎవరు చావకూడదు, ఇది మా అందరి కోరిక. వాళ్ళు కూడా మనుషులే, అందరూ శాంతియుతంగా బతకాలి. ఈ చర్చలు అనేటువంటి మిషతోటి నక్సలైట్లు, ఇప్పుడు నేను 2 గ్రూపులు ఉన్నాయి దీంట్లో. జంపన్న తర్వాత జస్టిస్ చంద్రకుమార్ వీళ్ళ వాదన ఒకలాగుంది, హరగోపాలు వీళ్ళు మేధావులు అనే వాళ్ళు కొందరు వాదన వేరే ఉంది.
వాళ్ళిద్దరు మీడియాలో వచ్చి కొట్లాడుకున్నారు. నేనున్నాను సాక్షిగా దాంట్లో. జంపన్న వీళ్ళంతా ఏమంటున్నా అంటే నక్సలైట్లు శాశ్వతంగా సరెండర్ కావాలి, హాయిగా బ్రతకాలి, వాళ్ళు జనజీవనంతో స్రవంతిలో కలవాలి. ఇది కరెక్ట్ నేను చెప్పేది. జంపన్న చెప్తున్నదే కరెక్ట్. హరగోపాలు వీళ్ళంతా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. చర్చలు జరపాలి, చర్చలు శాంతన ఇది ఫైరింగ్ ఆపాలి. ఆ తర్వాత వీళ్ళు ఏం చేయాలంటే ప్రాణంతో బయటపడాలి, మళ్ళీ యుద్ధం కొనసాగించాలి. ఇది ఒక గ్రూప్ నడుస్తుంది. వీళ్ళ లోపల ఐక్యత లేదు. కనుక ఈ చర్చలు అనే దానికి ఎటువంటి మీనింగ్ లేదు, అర్థం లేదు. మీడియా మొత్తం దీన్ని అదేదో జరిగిపోతుంది, చాలా అన్యాయం జరిగిపోతుంది అనే ప్రజెంటేషన్ ఏదైతుందో ఇది తప్పుడు ప్రజెంటేషన్ ఇది. కనుక ప్రభుత్వం పనిచేస్తుంది, దయచేసి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఉన్నది చూస్తూ ఊరుకుంటే కాదు. ఎవరైనా తుపాకీ పట్టుకున్నో మావో తుపాకీ ఇక్కడ నడవదు, ఓన్లీ అంబేద్కర్ తుపాకీ నడుస్తుంది. తుపాకులు వదిలేయండి, ప్రశాంతంగా బ్రతకండి. ప్రభుత్వం పనిచేస్తుంది. మేము చెప్తున్నది ఏంటంటే ప్రజల బలమే ఫైనల్, ప్రజాశక్తే ఫైనల్, ప్రజల నిర్ణయమే ఫైనల్, ప్రజల ఆలోచనతోనే ప్రభుత్వాలు నడవాలి. ఈరోజు ప్రభుత్వం ఇష్టం లేకపోతే కూల్చేయాలి, కొత్త ప్రభుత్వం తెచ్చుకోవాలి. ప్రజా ఉద్యమాలే శరణ్యము, సమాజంలో మార్పు తప్పకుండా రావాలి. ఇదొకటే ఈ మొత్తం ఈ యొక్క మీటింగ్స్ యొక్క ఉద్దేశం. Thank you.